హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి వర్క్ అనేది ఫినిషింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. డిజైన్ అయితే చాలా బాగుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా హ్యాండ్ చూపిస్తాను. సో ఈ వర్క్ వేసాను కదా, దీనికి శారీ వచ్చేసి ఇదేనండి. సో ఇది వచ్చేసి టూ షేడ్స్ ఉందండి, రెండు షేడ్లు ఉందంటే గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది. అయితే నేను ఏం చేశానంటే వర్క్కి సిల్వర్ జరీ వాడాను, మళ్ళీ గోల్డ్ వచ్చేసి నార్మల్ థ్రెడ్ వాడానండి. రెండు జరీ వాడితే వర్క్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇది ఫిల్లింగ్ వర్క్ కాబట్టి ఫిల్లింగ్ అనేది జ జరీతోటి అంత నీట్గా అనిపించదు. సో రెండు జరీ వచ్చినప్పుడు మనం ఒకటి థ్రెడ్ వాడాలి, ఒకటి జరీ వాడాలి. సో అందుకే ఇలా వేసానండి. చాలా బాగుంది వర్క్ అయితే. ఎవరికైనా కావాలంటే కూడా నేను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోండి, ఖచ్చితంగా మీకు అయితే వర్క్ వేసి ఇస్తాను. ఇక హ్యాండ్స్ కూడా చూపిస్తాను. హ్యాండ్స్ అయితే ఇవేనండి. హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా వేసాను. కింద బార్డర్ వేసాను, పైన వచ్చేసి ఇవి లైన్స్ ఉంటాయి కదా, నార్మల్ వేరే డిజైన్లో లైన్స్ తీసుకొచ్చి దీంట్లో వేశాను. వాళ్ళు ఇలా ఏమని చెప్పారండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోండి. వర్క్ ఫినిషింగ్ అయితే నీట్గా చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి మనం ఇలా కలర్ అనేది గోల్డ్ జరీ సిల్వర్ జరీ అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకటి థ్రెడ్ వాడాలి, ఒకటి జరీ వాడాలి. అలా అయితేనే వర్క్ అనేది ఫినిషింగ్ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇట్లా అయితే. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.